దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ఈ దినమంతయు మీకు మీ కుటుంబానికి దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను దేవుడు అనుగ్రహించాలని మీ కొరకై ప్రార్థిస్తూ ఉన్నాను. నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము రోమా పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపనూ లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. ప్రియులారా, నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన ధ్యానాంశము ఎల్లప్పుడూ కృతజ్ఞులుగా ఉండుడి. ప్రియులారా, ఒకసారి మనకు దేవుడు తెలియగానే కృతజ్ఞులంగా ఉండాలి. ఇదెందుకు ప్రాముఖ్యం? తన కోసం మరొకరు చేసిన కార్యాన్ని కృతజ్ఞత గల వ్యక్తి గుర్తిస్తాడు. వారు మరొకరి సహకారాన్ని గుర్తిస్తారు. కాబట్టి కృతజ్ఞత గల వ్యక్తి దీనత్వం గల వ్యక్తి. దేవుని రాజ్యంలో దీనత్వం తప్పనిసరి. స్వంతంగా చేయగలమని నమ్మేలా ప్రయత్నించడమే శత్రువు వాడే బలమైన కుతంత్రం. ప్రియులారా, దేవుడే మూలాధారమని కృతజ్ఞత ఎల్లప్పుడూ గుర్తు చేస్తుంది. మనం సొంతంగా తయారైన స్త్రీ పురుషులం కాదు. ప్రభువు మనకు జీవాన్ని, ఆరోగ్యాన్ని, తలాంతులను, అవకాశాలను ఇచ్చాడు. కనుక మనం ఎల్లప్పుడూ కృతజ్ఞులంగా ఉండాలి. ప్రియులారా, కృతజ్ఞత లేని ప్రజలు ఊహల్లో వ్యర్థులవుతారు. వారు దేవుడే మూలాధారమనే దృక్పథాన్ని కోల్పోయి వారిని హెచ్చించింది స్వశక్తి అని ఊహిస్తారు. వారు ప్రభువునందలి విశ్వాస పునాది నుండి తొలగిపోతారు. అలా వారు నిర్మిస్తుండగా పతనమవుతారు. ప్రియులారా, కృతజ్ఞత గల ప్రజలు తమ కోసం ఇతరులు చేసిన దాని గురించి ఆలోచించి అభినందిస్తారు. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగుదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును అని దేవుని పట్ల కృతజ్ఞత గల వ్యక్తికి తెలుసు. ప్రియులారా, నీ మూలాధారం ఎవరు? ఎవరికి దేనికి కృతజ్ఞుడవనే దాన్ని బట్టి చెప్పగలవు.
నీ కోసం దేవుడు చేసిన సమస్తాన్ని బట్టి, ఆయన చేస్తున్న సమస్తాన్ని బట్టి, ఆయన చేయబోయే సమస్తాన్ని బట్టి ప్రతిరోజును కృతజ్ఞతతో ఆరంభించి ముగించండి. అప్పుడు జీవితంలో స్వంతంగా ఉన్నావనే ఆలోచనతో ఎన్నడూ మోసపోవు. కనుక దేవుడు చేసిన ప్రతిదానిని జ్ఞాపకం చేసుకుంటూ ఎల్లప్పుడూ కృతజ్ఞులుగా ఉందాం. దైవాశీర్వాదాలను పొందుకుందాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు నాయన. రాత్రంతయు కాపాడి సంరక్షించి సుఖనిద్రను మాకు దయచేసి మా జీవితంలో మరి యొక్క నూతన దినాన్ని మేము చూడగలిగే భాగ్యాన్ని తండ్రి మీరు మాకు ఇచ్చినందులకే స్తోత్రాలు. ప్రభువా, ఈ దినమంతా కూడా మీ సన్నిధి మాతో ఉంచండి. మీ ప్రసన్నత మాకు దయచేయండి. నేటి మా పనులలోను, ప్రయాణంలోను, పరిచర్యలోను మీరే తోడుగా ఉండండి. బలహీనులైన బిడ్డలను బలపరచండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. సమస్యలతో ఉన్న వారికి సమాధానమునివ్వండి. రక్షణ లేని వారికి రక్షణ భాగ్యాన్ని మీరు అనుగ్రహించండి. తండ్రి, సార్వత్రిక క్రైస్తవ సంఘాన్ని దీవించండి. మీ పరిచర్య చేయుచున్న ప్రతి సేవకుని మీరు ఆశీర్వదించండి. తోడుగా ఉండండి. కృపామయుడా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ సమయంలో నూతన సంవత్సరంలో ప్రవేశించి జన్మదినాన్ని జరుపుకుంటున్న బిడ్డలను, వివాహపు వార్షికోత్సవం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. నూతన ఆశీర్వాదాలు వారికి ఇవ్వండి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కష్టపడి పని చేసుకుంటున్న బిడ్డలందరి మీద నీ కృపహస్తమునుంచండి. చదువుకున్న బిడ్డలకు కావలసిన జ్ఞానమునివ్వండి. దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉంటున్న బిడ్డలందరినీ దీవించుమని ఈ దిన దీవెనలతో ప్రభువా మీరు మమ్మల్ని అందరినీ నింపండి. యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా మీకును మీ కుటుంబానికి తోడై ఉండును గాక. ఆమేన్.